నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ధనిక దేశం అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే కువైట్లో ఎక్కువ మంది ధనవంతులు ఉంటారు. కువైట్లోని ఇళ్లల్లో పనిచేసేవారు కానీ బయట పనిచేసేవారు కానీ కువైటీలు కోటీశ్వరులని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. అటువంటి కువైట్ దేశం ఇప్పుడు ఆర్థిక బడ్జెట్ లోటుతో బాధపడుతూ ఉంది. వివరాలేకి వెళితే డిక్రీలా నెంబర్ 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కువైట్ ఆర్థిక మంత్రిత్వ శాఖ మరియు ప్రభుత్వ బడ్జెట్ శాఖలను అనుసంధానిస్తూ 14/2025 రెజల్యూషన్ను జారీ చేయడం జరిగింది. మంత్రిత్వ శాఖలు మరియు ప్రభుత్వ అడ్మినిస్ట్రేషన్ బడ్జెట్స్ కోసం ఆదాయం సుమారుగా మనం చూసుకుంటే 18.23 బిలియన్ల దినార్లు కువైట్ దేశానికి ఆదాయం ఉంటే, ఖర్చులు మరియు జీతాలు మొత్తం కలుపుకొని 24.53 బిలియన్ల దినార్లు ఖర్చులు ఉన్నాయని చెప్పేసి, ఆదాయం తక్కువగా ఉంది, ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. దీంతో 2025-26 ఆర్థిక సంవత్సరానికి మనం చూసుకుంటే లోటు బడ్జెట్ 6.3 బిలియన్ దినార్లుగా ఆర్థిక మంత్రిత్వ శాఖ అంచనా వేసింది. అంటే 630 కోట్ల దినార్లు ఆర్థిక బడ్జెట్ లోటు అంచనా అయితే కువైట్ ఆర్థిక మంత్రిత్వ శాఖ వేసింది. ఈ యొక్క లోటు బడ్జెట్ను అధిగమించేందుకు కువైట్ ప్రభుత్వం కొన్ని ప్రణాళికను కూడా అమలు చేస్తూ ఉందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే కానీ కువైట్ దేశం గత 8-9 సంవత్సరాల నుంచి లోటు బడ్జెట్లో ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.